సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం పౌర్ణమి వెన్నెలలో పారాయణం. ప్రతి పౌర్ణానికి రాత్రి వెన్నెల పారాయణం చేయండి. మీకు శ్రమ అనుకోకుండా ఓపిక ఉంటే కాచిన పాలల్లో యాలకులు, పటిక, బెల్లం కలిపి వెన్నెలలో కూర్చొని చంద్రుణ్ణి చూస్తూ తొమ్మిది సార్లు లలితా సహస్రనామం పారాయణం చేయండి. ఎంతటి ఘోరమైన సమస్య అయినా ఈ లలితా త్రిపుర సుందరి అమ్మవారి చల్లని వెన్నెల చూపులు వలన అత్యంత శీఘ్రంగా తీరిపోతుంది. మీకు ఎట్టి సమస్య అయినా సరే పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. సత్సంకల్పం సిద్ధిస్తుంది. ఇలా ఎవరైనా వారికి తీవ్రమైన సమస్య కోసం లేదా లలితాదేవి అమ్మవారి అనుగ్రహం కోసం చేయవచ్చు. తర్వాత ఆ పాలు ఇంట్లో వాళ్ళు అందరూ తాగాలి. అలాగే ప్రతి పౌర్ణానికి ఇలా తొమ్మిది సార్లు పారాయణం చేయటం వల్ల మనకు అనుకున్న కార్యాలు తప్పకుండా నెరవేరుతాయని త్రిపుర సుందరి అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.